లహరి పెళ్లి చూపులు పూర్తవగానే నగలన్నీ తీస్తూ ఉంటుంది. అప్పుడు అనన్య లహరి రూమ్కి వెళ్ళి, లహరి నువ్వు బ్యూటీ పార్లర్కి వెళ్ళావా? ఏమీ చేపించుకున్నట్టు కనిపించట్లేదు, నువ్వు వెళ్తా అన్న ప్లేస్కి వెళ్ళావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నన్ను ఏమీ అడగొద్దు వదిన, నాకు అసలే ఇరిటేటింగ్గా ఉంది అని చెప్పి లహరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లహరి ఎంత అడిగినా కూడా అసలు ఏం జరిగిందో చెప్పేలా లేదు. అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలి, వెంటనే షమీరకు ఫోన్ చేయాలి అని అనన్య మనసులో అనుకొని వెంటనే షమీరకు ఫోన్ చేస్తుంది. ఎక్కడ చచ్చావు అని చెప్పి షమీరను అడుగుతూ ఉంటుంది. ఏంటి అని షమీర అనటంతో, అదే షమీరా ఎక్కడ ఉన్నావు అని అడుగుతున్నా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఎక్కడో ఒక దగ్గర ఉన్నాలే కానీ ఎందుకు ఫోన్ చేశావో చెప్పు అని చెప్పి షమీర అడుగుతూ ఉంటుంది. ఆ ఆనంద భైరవిని ఏం చేయలేకపోతున్నాను. ఆ ఆనంద భైరవి నేను చేసిన తప్పులన్నిటికీ కూడా నాకు శిక్ష వేస్తానని నన్ను బెదిరిస్తుంది. అయినా కూడా ఆ ఆనంద తలదించుకునేలా కాస్త కూడా చేయలేకపోతున్నాను. ఆ ఆనంద భైరవికి శిక్ష పడాలి, తప్పకుండా నా ముందు తల దించుకోవాలి అంటే మనం సరే నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సరే ఏదో ఒకటి చేద్దాం, ఏం చేద్దాం అని షమీర అడుగుతూ ఉంటుంది. అప్పుడు అనన్య షమీరకు ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. సరే నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను అని సమీర చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య గుడిలో ఉంటుంది. గుడిలో మంచినీళ్ళు అవుతున్నాయని చెప్పి అలా మెల్లగా పక్కకు వెళ్ళి మంచినీళ్ళు తాగి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి కూడా అదే గుడికి వస్తుంది. శరణ్య మంచినీళ్ళు తాగి వస్తూ ఉంటే ఆనంద భైరవి శరణ్య వెనుకే వస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా అలా నడుచుకుంటూ గుళ్ళోకి వెళ్తూ ఉంటారు. అప్పుడే శరణ్య వెనుక నుంచి ఎవరో వచ్చి శరణ్య మీద చెయ్యి వేస్తారు. శరణ్య టెన్షన్ పడుతూ వెనక్కి తిరుగుతుంది. అప్పుడు ఎదురుగా ఒక ఆవిడ, అమ్మ ప్రసాదం తీసుకో అని చెప్పి శరణ్యకు ప్రసాదం ఇస్తూ ఉంటుంది. శరణ్య ప్రసాదం తీసుకొని thanks చెప్తూ ఉంటుంది. ఈలోపు ఆనంద భైరవి శరణ్యను చూడకుండా గుళ్ళోకి వెళ్ళిపోతుంది. ఇక శరణ్య కూడా ఆనంద భైరవిని చూడదు. శరణ్య ఇక గుళ్ళో కూర్చొని ప్రసాదం తింటూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి గుళ్ళోకి వెళ్ళి పూజారి గారు పూజ జరిపించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎవరి పేర్ల మీదమ్మా అని చెప్పి పూజారి గారు అడుగుతూ ఉంటారు. నా కొడుకు కోడల పేరు మీద జరిపించండి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. పేర్లు చెప్పండమ్మా అని పూజారి గారు అడుగుతూ ఉంటే శరణ్య దర్శన్ అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. అప్పుడు శరణ్య ఒక్కసారి ఆనందను చూసి సంతోషంతో పైకి లేచి నుంచుంటుంది. ఇక పంతులు గారు శరణ్య దర్శన్ పేరు మీద పూజ జరిపిస్తూ ఉంటే ఆనంద భైరవి నా కొడుకు కోడలు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మ పూజ మంచిగా జరిపించాను, మీ కుటుంబం బాగుంటుంది, అలాగే త్వరలో మీ వంశం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి దీవిస్తూ ఉంటారు. అలాగే ధ్వజస్తంభం దగ్గర 1000 ఒత్తుల దీపం వెలిగించండి అమ్మా, మీ కుటుంబానికి మీకు మంచి జరుగుతుంది అని పూజారి గారు చెప్పడంతో సరే పూజారి గారు అని ఆనంద భైరవి ధ్వజస్తంభం దగ్గరికి వెళ్తూ ఉంటే శరణ్య చాటుగా ఆనంద భైరవి చూడకుండా దాక్కుంటుంది. ఇంకా ఆనంద భైరవి ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టి దీపానికి నమస్కారం చేసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే గాలి వచ్చి దీపం ఆరిపోబోతూ ఉంటే శరణ్య వెళ్ళి దీపం ఆరిపోకుండా రెండు చేతులు అడ్డుపెట్టి దీపాన్ని కాపాడుతుంది.
అత్తయ్య, మీరు మన కుటుంబం మంచిగా ఉండాలని కోరుకుంటున్నారు. మీరు వెలిగించిన దీపం వెలుగుతూనే ఉండాలి. అలాగే మన కుటుంబం మంచిగా ఉండాలంటే అక్కడ ఏం జరిగిందో నేను మీకు చెప్పాలి. మీకు చెప్పకపోతే ఏం జరిగిందో మీకు తెలీదు. నేను చెప్తే మీరు బాధపడతారు. మీరు బాధపడతారని ఆలోచిస్తే ఏం జరిగిందో మీకు తెలియపోతే ఎలా అత్తయ్య? కుటుంబాన్ని నిలబెట్టేది మీరే కాబట్టి మీకు ఏం జరిగిందో మొత్తం చెప్పేస్తాను అని శరణ్య మనసులో అనుకొని అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పి ఆనంద భైరవిని పిలుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్యను వెనుక నుంచి కొంతమంది రౌడీలు వచ్చి నోటిని గట్టిగా మూసేస్తారు. అత్తయ్య గారు అని శరణ్య పిలిచిన పిలుపు ఆనంద భైరవి చెవి వెంట పడుతుంది. ఇక ఆనంద భైరవి ఇదేంటి శరణ్య పిలుపులా అనిపిస్తుంది అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పటికే రౌడీలు శరణ్య నోటిని గట్టిగా మూసేసి పక్కకు తీసుకెళ్ళిపోతారు. శరణ్య మాటలా అనిపించింది. అంతే, శరణ్య ఇక్కడెందుకుంటుంది, హనీమూన్కి వెళ్ళింది కదా అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు దర్శన్ కూడా హనీమూన్ నుంచి ఇంటికి వస్తాడు. దర్శన్ని చూసిన ఆనంద భైరవి, నాన్న దర్శన్ హనీమూన్ బాగా జరిగిందా అని చెప్పి అడుగుతూ ఉంటే దర్శన్ చిరాగ్గా ఫేస్ పెడతాడు. Welcome to Darshan అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. నాన్న దర్శన్, శరణ్ ఎక్కడా? ఓ కార్లో నుంచి లగేజ్ తీసుకొస్తుందా అని ఆనంద భైరవి దర్శన్ని అడిగి, జ్యోతి కార్లో లగేజ్ ఉంది తీసుకురాపో అని చెప్పి చెప్తూ ఉంటుంది. జ్యోతి వెళ్ళి లగేజ్ తీసుకొని వస్తూ ఉంటే, నాన్న దర్శన్ శరణ్య లేదేంటి అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. నాతో రాలేదు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. నీతో రాలేదేంటి దర్శన్ అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. తను ఇంతకు ముందు ఎలా అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందో ఇప్పుడు కూడా అలానే సడన్గా వెళ్ళిపోయింది. నిన్నటి వరకు నాతోనే ఉంది. ఉదయం నేను లేచి చూసేసరికి శరణ్య నాతో లేదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. భార్యపై నీకు ఉన్న గౌరవం, రెస్పెక్ట్ ఇదేనా దర్శన్? భార్య కనిపించకపోతే చుట్టుపక్కలంతా వెతకాలని తెలీదా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. తను కన్నింగా నటిస్తూ నాతో హనీమూన్కి వచ్చినట్టు యాక్ట్ చేసింది. తను కావాలనే వెళ్ళిపోయిందమ్మా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. శరణ్య ఇంతకు ముందులా వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా దర్శన్ అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మా ఇద్దరి మధ్య గొడవ జరగటం ఏంటమ్మా అని దర్శన్ అంటూ ఉంటాడు. మరి శరణ్య కనిపించకుండా వెళ్ళటం ఏంటి దర్శన్ అని ఆనంద అంటూ ఉంటే, అమ్మా నాకు అవేం తెలీదు, ప్లీజ్ నన్ను వదిలేయండి అని దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆనంద, శరణ్య దర్శన్తో రాకపోతే ఎక్కడికి వెళ్ళుంటుంది? అసలు దర్శన్ చెప్పే సమాధానం కొంచెం కూడా అర్థం కావట్లేదు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదక్క, ఏదో జరుగుతుంది అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఆనంద, వియ్యంకుల వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి శరణ్య అక్కడికి వచ్చిందేమో కనుక్కో అని కోటేశ్వరరావు రాజేశ్వరరావు చెప్తూ ఉంటారు. ఇక ఆనంద భైరవి విశ్వనాథానికి ఫోన్ చేస్తుంది. అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే, చెప్పమ్మా ఆనంద అని విశ్వనాథం అంటూ ఉంటాడు. అన్నయ్య, శరణ్య అక్కడికి వచ్చిందా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. శరణ్య ఇక్కడికి రావటం ఏంటమ్మా, దర్శన్ బాబుతో కలిసి హనీమూన్కి వెళ్ళింది కదా అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. దర్శన్ ఒక్కడే ఇంటికి వచ్చాడన్నయ్య, శరణ్య రాలేదు. ఉదయం లేచి చూసేసరికి శరణ్య రిసార్ట్లో కనిపించలేదంట అన్నయ్య అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ ఆనంద, శరణ్య ఎప్పుడు కూడా మీకు చెప్పకుండా మా దగ్గరకు రాదు కదమ్మా అని విశ్వనాథం అంటూ ఉంటాడు. నాకు కూడా తెలుసు అన్నయ్య.
ఇంతకు ముందు ఎలా అయితే చేసిందో ఇప్పుడు కూడా అలానే చేసింది అని చెప్పి దర్శన్ బాబు అంటున్నాడు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇంతకు ముందు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు కదా వదిన గారు. ఇప్పుడు అమ్మాయి అల్లుడు సంతోషంగానే ఉంటున్నారు కదా అని గీత అంటూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి, ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు ఇస్తూ ఉంటాను అని ఆనంద భైరవి విశ్వనాథానికి గీతకు ధైర్యం చెప్తుంది. ఏంటండి అమ్మాయి కనిపించకపోవడం ఏంటి అని గీత విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటుంది. ఇక్కడ ఉండి టెన్షన్ పడటం కన్నా ఆ ఇంటికి వెళ్ళి అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం గీత అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. సరే అండి అని గీత అంటుంది. ఇక మరోవైపు రౌడీలు సరే నేను కట్టి పడేస్తారు. ఒరే ఎర్ర చొక్క, నన్ను వదిలిపెట్రా, నన్నెందుకురా కిడ్నాప్ చేశావు, నన్ను ఎవరు కిడ్నాప్ చేయమన్నారా అని చెప్పి శరణ్య రౌడీని అడుగుతూ ఉంటుంది. ఏయ్, నిన్ను లగ్జరీ కిడ్నాప్ చేశాము, నీకు ఇక్కడ ఉన్నంతకాలం అకామిడేషన్ ఇస్తాము, కట్టుకోవడానికి బట్టలు ఇస్తాము, తినటానికి ఫుడ్ పెడతాము, నువ్వు కాసేపు నోరు మూసుకొని ఉంటే నీ ఒంటి మీద ఉన్న కట్లు కూడా ఊడదీస్తాము అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఎవర్రా నన్ను కిడ్నాప్ చేయమంది చెప్పండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అవన్నీ సీక్రెట్స్, మీకు చెప్పకూడదు, మేము మాట తప్పే వంశంలో పుట్టలేదు అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. మీదేమైనా పెద్దరాయుడు కుటుంబం అనుకుంటున్నారా? గూట్లే అంట్లు కడుక్కునే వెదవల్లారా, నన్ను కిడ్నాప్ చేశారా? నేనెవరో తెలుసా? మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టిస్తాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏవమ్మా కాసేపు నోరు మూసుకొని ఉంటే నీ కట్లు ఊడదీస్తామని చెప్తున్నాం కదా, లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు, మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చే వరకు నిన్ను వదిలిపెట్టము, కాసేపు సైలెంట్గా ఉండు అని రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక రౌడీలు శరణ్యకు అలా చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, ఒరే సచ్చినోళ్ళారా, ముందు నన్ను ఎవరు కిడ్నాప్ చేయమన్నారో చెప్పండిరా, నన్ను ఎందుకు కట్టేశారో, నా కట్లు ఊడదీయండిరా అని చెప్పి శరణ్య గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక రౌడీలు శరణ్య మాటను వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.